గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండస్సవితా హేళి తీక్ష్ణాం శర్మిహిరో రవిః. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల మూడవ రాశి మిథున రాశి. ఈ మిథున రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ మిథున రాశి పరిస్థితి చెప్పాలి అంటే ఐదు గ్రహాలు బాగున్నాయి. ఈ ఐదు గ్రహాలు కూడా పూర్తిగా మంచిగా ఉన్నాయి. అయితే గురువు వృషభ రాశిలో ఉన్నాడని చెప్పారు. ఈ మిథున రాశికి గురువు వృషభ రాశిలో రెండవ స్థానంలో ఉన్నాడు. ఈ గురువు వల్ల కొంత నష్టం, కొంత కష్టం, కొంత మంచి కనపడుతుంది. తర్వాత శని బాగాలేడు, రాహు బాగాలేడు, రవి బాగాలేడు. ఈ రాశి వాళ్ళ పరిస్థితి వ్యవసాయదారులకి చాలా బాగుంది. అట్లాగే వ్యాపారం చేసుకునే వాళ్ళకి కూడా ఇంకా బాగుంది. చదువుకునే పిల్లలకు కూడా బాగుంది. ఈ చదువుకునే పిల్లలు విదేశాలకు వెళ్ళటానికి కానీ అన్ని విధాలా బాగుంది. శుక్రుడు బాగున్నాడు. ఈ శుక్రుడు బాగుండటం, శని దశమంలో, రాహువు జన్మంలో మరి ఉండటం ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే కాళ్ళు, చేతులు, తలకాయ, నోరు, కళ్ళు, ముక్కులు, చెవులు అన్నీ బాగుండాలి. ఇందులో ఏది సరిగ్గా పనికి రాకపోయినా ఇబ్బందే. కాలేజీలో చదువుకునే పిల్లవాడికి చాలామంది లాంగ్ సైట్ వస్తుంది. బోర్డు మీద రాస్తే వీడికి కనపడదు, అదో రకం. కొద్దిగా చెవుడున్నవాడు ఉన్నాడు, మరి కాలేజీలో లెసన్ చెబితే వీడికి కనపడదు. వాడి బతికేంటి, వీడి బతికేంటి? ఏమంటే అన్నీ బాగున్నాయంటావు, కొన్ని బాగాలేదంటావు అంటే మరి వినికిడి కానీ బాగుండకపోతే ఇబ్బందే కదా. కళ్ళు సరిగా లేకపోతే దూరచూపు రాకపోతే ఇబ్బందే కదా. ఇట్లాంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే ఇంత ఫీజు కట్టి వెళ్ళి చదువుకుంటే కూడా ఇబ్బందే కదా. ఇట్లాంటి వాటి నుంచి బయటపడాలి కదా. బయటపడాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం. ఇట్లా జాతకం చూపించుకుంటే ఎన్ని విధాలైనా బాగుంటుంది. అయితే ఈ రాశివాళ్ళు పెద్దవాళ్ళు అయితే వివాహం కాని వాళ్ళైతే వివాహం కావటానికి పూర్తిగా అవకాశం ఉంది. ఇంటికి సంబంధించిన ఇటుక కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఐరన్ కావచ్చు, ఇల్లు కట్టుబడి కట్టేవాళ్ళు కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా అన్ని విధాలా చాలా బాగుంది. కానీ ఈ పరిస్థితి ఏమిటంటే ముందు ఉన్న పరిస్థితి ఏమిటి, మరి కుజుడు బాగుండకపోవటం, రాహువు శని బాగుండకపోవటం, అన్ని అవరోధ అవరోధాలే, అన్నీ ఇబ్బందిగానే ఉంటాయి. తీరా ఎట్లా ఉంటుందంటే పూలు కొనుక్కుంటానికి వెళ్ళామనుకోండి, పది మంది ఉంటారు ముందు, వాళ్ళకి ఇచ్చిన తర్వాత మనకి ఇస్తాడు పూలు, మన దగ్గరకు వచ్చే పూలు అయిపోతాయి. ఇట్లా ఇబ్బంది కలుగుతుంది. ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలి, జాగ్రత్త పడాలి. మరి వివాహం కావటానికి అవకాశం ఉంది. వివాహం చేసుకోవాలంటే షష్టాష్టకాలు ఉన్నాయి, కాలసర్పదోషం, కుజ దోషం అవి ఉన్నాయి. ఇవన్నీ కూడా జన్మలగ్న రీత్యా చూడాలి, చూచి వివాహం చేసుకోవాలి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే నాబోటి వాళ్ళ దగ్గరికి వస్తారు, నలుగురు కూర్చుంటారు, పెద్దవాళ్ళు అడుగుతూ ఉంటారు, పక్కవాళ్ళు సమాధానం చెబుతూ ఉంటారు. అరే వీళ్ళ దగ్గరికి వస్తే సోది ఇంతేలేరా, ఎటోట కాన్సన్ట్రేట్ చేసుకో, మరి ఈ విధంగా చేసుకోమని ఎగ్గొలుపుతారు. వీడికి వయసు వచ్చేప్పుడు ఎప్పుడు వస్తుందా పెళ్ళాం, ఎంత తొందరగా పెళ్లి చేసుకుందామా అనే హడావుడి బాగా ఉంటుంది. ఈ హడావుడిలో తప్పటడుగు పడితే మాత్రం చాలా ఇబ్బంది. వివాహం అనేది చదువుకున్నవాడు కావచ్చు, చదువుకోనివాడు కావచ్చు, తెలివి తక్కువ వాడు కావచ్చు, పిచ్చివాడు కావచ్చు. ఆ వయసుకి చూపు ఆడ మనిషి మీద పడుతూనే ఉంటుంది. మా ఇంటి దగ్గర ఒక తెలివి తక్కువ వాడు ఉన్నాయి ఉన్నాడు. వాడికి కనీసం ముప్పై ఆరు ముప్పై ఐదు ఏళ్ళు ఉన్నాయి, బాగా బలంగా ఉన్నాడు. వాడు ఏం లేదు, ఇంట్లో అన్నం పెడతారు, ఆ గుళ్ళో పోయి ఎవరన్నా పావులా బేలో ఇస్తే అడుక్కొని అది తీసుకొచ్చి ఇంట్లో ఇస్తే అన్నం పెడతారు. ఎవరైనా వయసు పిల్లలు వచ్చి గుళ్ళో ప్రదక్షిణ చేస్తుంటే వాళ్ళు వెనకాడితే వీడు ఉంటాడు, వీడెమ్మడి పడే కొద్దీ వాళ్ళు పరిగెత్తూ ఉంటారు, వాళ్ళు పరిగెత్తిన కొద్దీ వీడు పరిగెత్తారు. వీడు పరిగెత్తా ఉంటుందంటే అమాంతం ఎగబడి వాళ్ళని పట్టుకోవాలని ఉంటుంది. వాళ్ళు గబగబా వచ్చి గుళ్ళో ఎక్కడ కూర్చొని జపం చేసుకుంటూ ఉంటాను నేను. ఏమన్నా అబ్బాయి ఎవరు మా ఎమ్మడి పడుతున్నాడు, అరే ఎందుకు అంటే ఆహా లేదండి లేదండి అంటాడు. నిలబడి అంటే కూడా ఆగు అంట. సరే చివరికి వాడు ఎట్లా ఉంటుందంటే, అరే పెళ్లి చేసుకుంటావట, చేసుకుంటా. పెళ్లి చేసుకుని ఏం చేస్తావురా? పూలు కొని పెడతా. పూలు కొని పెడితే ఏం చేస్తావురా? సినిమా రిక్షాలో ఇద్దరు ఎక్కుతాం, ఎక్కే సినిమా పోతాం, తర్వాత అంటాడు. అంటే వాడు పిచ్చివాడికి కూడా పెళ్ళాంతో ఉండాలని కోరిక వాడికి ఉంటుంది.
అట్లాంటి పరిస్థితుల్లో అన్నీ ఉన్న వాళ్ళకి పెళ్లి చేసుకోవాలి, బాధ్యత ఉండాలి అనే కోరిక ఉండటం తప్పు కాదు. బాగా చదువుకుంటున్నారు పిల్లలు, ఉద్యోగాలు చేస్తున్నారు. చదువు అయిపోయేప్పటికి ఏజ్ బారైపోతుంది. పెళ్లి కావాలంటే ఉద్యోగం వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుంటానంటాడు. ఉద్యోగం వచ్చేప్పుడు ఇంకా కాస్త టైం అవుతుంది. ఈ లోపల ఆడపిల్లలు పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి. ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చేప్పటికి మగపిల్లవాడికి ఆడపిల్ల దొరకట్లే. ఇట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి. ఎప్పుడు కూడా ప్రతి వ్యక్తికి కూడా ఏ వయసుకు కావాల్సిందో ఆ వయసులో ఉండాలి. అది లేకపోతే చాలా కష్టం. బాల్యం, యవ్వనం, కౌమారం, వార్ధక్యం నాలుగు రకాలు ఉన్నాయి. ఇందులో యవ్వనం అనేది చాలా కొద్ది. అదే వయసులో యవ్వనం ఉన్న వయసులో పెళ్లి చేసుకుంటే వెంటనే మంచి బలమైన శక్తి గల సంతానం పుడతారు. వయసుడికి ముసలివాడు పెళ్లి చేసుకుంటే సంతానం కలగటమే కష్టం. ఒకవేళ కష్ట పుట్టినా వాడు బలహీనుడు, రోగిష్టివాడు, జ్ఞానం లేనివాడు, అజ్ఞానం గలవాడు, అమాయకుడు పుడతాడు. అందువల్ల యవ్వనం చాలా కొద్ది కాబట్టి నువ్వు ఎంత చదువు అన్నది కాదు, చదువుకుంటే సరికాదు, చదువుకున్న తర్వాత కూడా చదువు కావాలి. మరి పెళ్ళయిన తర్వాత కూడా చదువు ఉండాలి. చదువు విద్య యొసగును వినయము వినయమునను బడయు పాత్రత పాత్రత వలన ధనము, ధనము వలనను ధర్మము దాని వలన ఐహిక అముష్మికములంజు నరుడు. నేను ఇరవై ఆరు దాకా కూడా నేను పెళ్లి చేసుకో చేసుకోను అన్నా. ఎందుకంటే ఆ పదిహేడు నలుగురు వీళ్ళ పెళ్ళిళ్ళు, మా నాన్నలేడు. పద్దెనిమిది ఏళ్ళకి పోయిన అమ్మో ఇక పెళ్ళొద్దు అనుకున్నాను. ఎక్కడో ఎవరినో పెట్టారనుకున్నారు, నానావస్థ పడ్డారు. ఎట్టా ఒకటా పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకుంది లగాయతు ఎంత సంపాదించినా చాలటల్లా ఇప్పటికి కూడా విపరీతమైన కష్టం వస్తుంది. అన్నిటికీ ముందు ప్రధానం ఏంటంటే పెళ్ళి. పెళ్లితో పాటు అవసరమేంటి డబ్బు. డబ్బు అవసరానికి తగినటువంటి విద్య కావాలి, విద్యతో పాటు సంపాదన కావాలి. అన్నీ అవసరమే. ఏ వయసుకు కావాల్సినవి ఆ వయసుకి ఇప్పించండి. వాడు ఏం చేస్తున్నారు? పిల్ల కూడా చదవాలి, బాగా పైకి రావాలి, ఉద్యోగం చేయాలి. యవ్వనం దాటిపోయిన దాకా చదువు చదివించి అప్పటికి పెళ్లి చేస్తే ఏం ఉపయోగం అండి? ఇట్లా ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చెప్పాలి అంటే చాలా సమస్యలు ఉన్నాయి. మరి వివాహం అయితే చాలా ఇబ్బంది పడతారు. వ్యవసాయదారులో బాగుంది, వ్యాపారస్తులకు బాగుంది, మరి విదేశాలకు వెళ్ళే వాళ్ళకు బాగుంది. కానీ అన్నిటికీ కూడా ఒక ఆడపిల్ల వల్ల ఇబ్బంది కలిగే లక్షణాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.